ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? garuda puranam ప్రకారం ఈ 5 విషయాలు మనం చేయకూడదు, చేస్తే చాలా నష్టాలు జరుగుతాయి. అలాగే garuda puranam గురించి తెలుసుకోవడం కూడా చాలా మంచిది. హిందూ మతంలో garuda puranam అనే గ్రంథానికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. మరణం, ధర్మం, కర్మ, భక్తికి సంబంధించిన విషయాల గురించి ఎన్నో రహస్య విషయాలను విష్ణుమూర్తి తన వాహనమైన గరుడికి బోధించాడు. అవన్నీ garuda puranam అనే గ్రంథంలో నిక్షిప్తమై ఉన్నవి. ఈ విషయాలన్నింటినీ garuda puranam పూర్తిగా వివరిస్తుంది. అయితే ఇందులో మానవుడు ఈ 5 పనులు అస్సలు చేయకూడదు. ఈ చేయడం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి, పాపాలను మూటకట్టుకుంటాం, స్వర్గానికి బదులు నరకానికి పోతామని garuda puranam చెబుతుంది. మరి ఆ పనులు ఏంటో తెలుసుకుందాం. గర్భంలో ఉన్న పిండానికి హాని చేసినా లేదా చంపినా వారు మహాపాపగ్రస్తులు అవుతారు. గర్భంతో ఉన్న స్త్రీకి హాని చేయదలిసిన వారు నేరుగా నరకానికి వెళతారు. ఎవరైతే తమ దగ్గర ఉన్న సంపదను చూసి ఎక్కువ గర్వపడుతూ లేని వారిని చూసి కించపరుస్తారో, నిస్సహాయులపై తమ అజమాయిషి చలాయిస్తారో అటువంటి వారి పాపం పండి తమ ఐశ్వర్యాన్ని కోల్పోయి అధపాతాళానికి పడిపోతారని garuda puranam చెబుతుంది. అంతేకాదు, వీరికి నరకంలో పలు కఠినమైన శిక్షలు అమలు చేయబడతాయి. ఇక హిందువు అయ్యుండి కూడా ఎవరైతే దేవుణ్ణి విశ్వసించరో, పూజించడానికి బదులుగా దేవుణ్ణి ఎప్పుడు నిందిస్తూ ఉంటారో అటువంటి వారు తమ జీవితంలో సుఖ సంతోషాలను కోల్పోతారు, ఒంటరిగా మిగిలి కృంగిపోతారని చెప్పబడుతుంది. ఇక garuda puranam ప్రకారం ఎవరైతే మాసిన బట్టలను ధరిస్తారో వారి కష్టాలను ఎదుర్కొంటారు, సమస్యల్లో చిక్కుకుంటారు. మాసిన బట్టలను వేసుకునే వారు లక్ష్మీ కటాక్షాన్ని పొందలేరు. పాత బట్టలైనా సరే శుభ్రం చేసుకుని మాత్రమే ధరించాలి. కష్టాల్లో ఉన్న వారిని చూసి నవ్వకూడదు. అభాగ్యులు సాయం కోరి వస్తే మీరు సాయం అందించగలిగే పరిస్థితిలో ఉండి కూడా సహాయపడకపోతే అలాంటి వ్యక్తి వద్ద ధనలక్ష్మి నిలవదని, వారి జీవితం కష్టాలమయం అవుతుందని garuda puranam వివరిస్తుంది. కాబట్టి ఈ 5 పనులు మానవులుగా మనము చెయ్యకూడదు. చేయడం వల్ల మరి పాపాన్ని మూట కట్టుకుంటాం అని ఖచ్చితంగా garuda puranam చెప్తుంది. కాబట్టి మానవత్వంతో మెలుగుదాం, అలాగే మానవులుగా జీవిద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.